తెలంగాణ వాళ్లకు పరిపాలన చాతగాదు అన్న ఆంధ్ర మూర్ఖుల మొహం మీద కొట్టినట్టు దేశానికి ఆదర్శవంతమైన పాలన అందించినటువంటి వారు కేసీఆర్ గారు. మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది నార్లాపూర్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మొదటిది ఇంటేక్ వెల్స్ అండి. అక్కడ 3 టనెల్స్ ఉంటాయి. ఆ 3 టనెల్స్ ద్వారానే సర్జిపోల్కి వెళ్తాయి. కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేస్తామని, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా తెలంగాణ చేస్తామని కొంతమంది మూర్ఖులు వితండవాదం వాదిస్తుంటారు. అది అసాధ్యమండి. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటిది సర్జిపోల్కు పంప్ హౌస్కు వెళ్ళేటువంటి టనెల్ ఇది. కేసీఆర్ గారు అక్కడ పాయింట్ తీసుకుని వాటర్ టేక్ పాయింట్ ఎందుకు తీసుకున్నారంటే అక్కడ వాటర్ అవైలబిలిటీ ఉంటుంది. ఇంకొకటి భవిష్యత్తులో వాటర్ ఎలక్షన్ జరిగే అవకాశం కూడా మనకుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు మనం పంప్ హౌస్కు టనెల్కి వెళ్తున్నాము. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటిదేమో పంప్ హౌస్కి వెళ్ళే మార్గము. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి సర్జిపోల్కి, సర్జిపోల్ పనులు కూడా దాదాపు అంతా పూర్తి అయిపోయినాయి. అక్కడికి సర్జిపోల్కి దగ్గరికి దాదాపు 2 టీఎంసీల నీళ్లు 3 టనెల్స్ ద్వారా ఇక్కడికి చేరుకుంటే సర్జిపోల్కి చేరుకున్న తర్వాత పంప్ హౌస్ నుండి మనకు పైకి రిజర్వాయర్లోకి ఎత్తిపోసుకుంటారు. మీకు ఇప్పుడు చూపిస్తాను సర్జిపోల్ యొక్క నిర్మాణం. సర్జిపోల్ ఇగో ఇదేనండి. 3 టన్నెల్స్ ఉన్నాయి. మీకు చిన్నగా కనబడుతుంది ఆ చీకట్లో ఒకటి, అది రెండోది. ఇంకా చీకట్లో కనబడట్లేదు. 3 టన్నెల్స్ ఉన్నాయి. ఈ 3 టన్నెల్స్ నుంచి సర్జిపోల్కి వాటర్ వచ్చిన తర్వాత మొత్తం గేట్లు ఉంటాయండి. మొత్తం 8 గేట్లు, 9 గేట్లు ఉన్నాయి. ఆ గేట్ల ద్వారా ప్రతి పంపు ఎత్తిపోసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది పంప్ హౌస్ అండి. పంప్ హౌస్లో మొత్తం 9 మోటార్లకు గాను ప్రస్తుతానికైతే 2 మోటార్లు ఫిట్టింగ్ కేసీఆర్ హయాంలో పూర్తి చేసిపోయారు కేసీఆర్ గారు. ఇది జరుగుతున్నటువంటి పంపు నిర్మాణం చూసుకోవచ్చు. ఇది ఎందుకు చూపిస్తా అంటే ముందు తర్వాత కంప్లీట్ అయిన నిర్మాణం చూపిస్తాను, అంటే పిల్లలకు అర్థమవుతుందని చెప్పేసి. ఇది పూర్తి అయినటువంటి పంపులు 2 నిర్మాణం, అక్కడ పక్కన పంపు, రెండో పంపు పూర్తి అయిపోయినటువంటిది. ఇప్పుడు కిందికి వెళ్ళి కంప్లీట్ అయితే నిర్మాణం ఎట్లుంటుందని చూపిస్తాను. ఇది కంప్లీట్ అయిపోయినటువంటి నిర్మాణం పంపు. ఇది ఈ పంపు ద్వారానే మనకు వాటర్ వెళ్ళిపోతాయి. ఇది కేసీఆర్ గారు గతంలో ఓపెన్ చేసినటువంటి పంపు. ఇది సిద్ధంగా ఉన్నటువంటి రెండో పంపు, ట్రయల్ రన్కి సిద్ధంగా ఉన్నటువంటి రెండో పంపు. ఇది చాలా ముందు చూపుతో చాలా సిస్టమేటిక్గా అన్నీ అయిపోయి ఇది చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇది ఎలా సాధ్యమైంది? కేసీఆర్ గారికి పర్యావరణ అనుమతులు రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. అటువంటి కేసీఆర్ గారు ఎలా పూర్తి చేశారన్నటువంటి ఆలోచన నాకు మెదడులో కలిగింది. ఆయన చాలా గొప్ప కేసీఆర్ గారు. ఆయన ఇప్పటికి అధికారంలో ఉంటే ఇప్పటికి దాదాపు ఈ ప్రాజెక్టు దాదాపు ఒక 6-7 మోటార్లు కంప్లీట్ అయిపోయేది. వట్టెం, కర్వెన, ఉద్దండాపూర్ వరకు కూడా పనులు జరిగేది. ఇది డెలివరీ సిస్టమ్. ఇది దీనిలో నీళ్లు పడ్డ తర్వాత మనకు 2 స్ట్రాటజీస్గా ఉపయోగపడుతుందండి. ఒకటి కొత్త ఆయకట్టుకు తీసుకోవడానికి ఏదులకు నీళ్ళు వెళ్ళిపోయినా, రెండోది వెనక.